నెల్లూరు జిల్లా కందుకూరు మండలం పలుకూరు గ్రామంలో జనవరి ఏడవ తేదీ కొండూరు ప్రేమ్ కుమార్ అనే వ్యక్తి మరణించాడు. తన కొడుకు మరణంపై పలు అనుమానాలు ఉన్నాయని మృతుడి తల్లి కందుకూరు పోలీసులను ఆశ్రయించింది. దీంతో పోలీసులు కేసు నమోదు చేసి నిజ నిజాలు వెలికి తీసే ప్రయత్నంలో శుక్రవారం కందుకూరు రెవెన్యూ పోలీసు అధికారుల ఆధ్వర్యంలో మృతదేహాన్ని బయటికి తీసి శవ పరీక్ష నిర్వహించారు. నెల్లూరు జిల్లా మెడికల్ కాలేజీ ప్రొఫెసర్ వెంకటేశ్వర్లు ఈ శవ పరీక్షను నిర్వహించారు.
శాలిని అండి. మా బ్రదరు రీసెంట్గా మ్యారేజ్ అయ్యింది. ఆమె మళ్ళీ విడాకులు తీసుకున్నారు గొడవ అయ్యి. మళ్ళీ ఫోర్ మంత్స్ ఏమో ఆ అబ్బాయి దగ్గరికి వచ్చింది. వచ్చి వచ్చిన దగ్గర నుంచి గొడవలు అయితేనే ఉన్నాయి వాళ్ళిద్దరికి. గొడవలు అయితేనే ఉన్నాయి. మళ్ళీ ఇద్దరు బాగానే ఉంటున్నారు. మా అమ్మ మా నాన్నేమో మా దగ్గరికి వచ్చి ఉంటున్నారు తిమ్మనపాలెంలో. ఐదు సంవత్సరాలు అవుతుంది వాళ్ళు అక్కడికి వచ్చి. ఇంకా వీళ్ళు ఇక్కడికి వచ్చి మా అమ్మ ఉంటుందని ఊరకొర గొడవ పెట్టుకుంటున్నారని మా అమ్మని అక్కడికి పంపించేసేవాడు మా తమ్ముడు. వీళ్ళు ఇక్కడ బాగానే ఉంటున్నారు కదా అని వాళ్ళు కూడా అక్కడే ఉంటున్నారు. ఏమన్నా కా అవసరమైనప్పుడల్లా వచ్చి చూసి వెళ్తా ఇచ్చి వెళ్తా ఉన్నారు సరుకులు అయ్యి. మాకు ఏడో తేదీ నైట్ నాకేమో ఆరో తేదీ ఐదో తేదీ ఫోన్ చేసి అక్క సంక్రాంతి రోజు రండి అక్క అని చెప్పి ఫోన్ చేసి మాట్లాడాడు. ఇంకేడో తేదీ సాయంత్రం ఆ అమ్మాయి ఫోన్ చేసింది, అక్క మావి ఏందో లేకపోవటం లేదు కొంచెం రండి అక్క అని. ఏమైంది ఏమైంది చెప్పమ్మా అని అంటే, ఏమో అక్క మా అమ్మ మేము చంపలకేసి కొట్టాము, ఇద్దరు నీళ్లు పోసాము, అయినా లేకపోవటం లేదు, మీరు రండి అక్క తొందరగా అంటే, అమ్మాయి మీరు మా పెదనాన్నోళ్ళు వాళ్ళు ఉన్నారు కదా ఇంటి పక్కన, వాళ్ళని వెళ్ళి ఫస్ట్ ఫస్ట్ వాళ్ళని ఇంటికి వెళ్ళి వాళ్ళని తీసుకురా ఏమైందో చూపి అని అంటే అమ్మాయి అక్కడి నుంచి కదలలేదు అసలు. నేను ఫోన్ చేస్తున్నాను అమ్మాయి కట్ చేస్తుంది, నేను ఫోన్ చేస్తున్నాను అమ్మాయి కట్ చేస్తుంది. నేను ఫోన్ చేసి ఏందమ్మాయి అసలు నిర్లక్ష్యంగా ఉంటున్నావు, వాడు పడిపోయాడు అంటున్నావు కదా, తాగున్నాడు అంటున్నావు, మళ్ళీ అందుట్లో వెళ్ళి మా పెదనాన్న వాళ్ళు ఉంటారు పిలువు అని అంటే అమ్మాయి అసలు అక్కడి నుంచి కదలలేదు. ఇక మేము ఆటో పెట్టుకొని వచ్చేసరికి ఆ అబ్బాయి చనిపోయి ఉన్నాడు. మాకేమో ధైర్యం సరిపోలేదు అప్పుడు. ఇంకా తర్వాత కొంచెం కొంచెం డౌట్లు వచ్చినాయి. స్నానం చేయించేటప్పుడు చూసాం మేము అబ్బాయి మెడ కింద దెబ్బ. ఇంకా తర్వాత కొన్ని కొన్ని డౌట్ల వల్ల ఇంకా అక్కడ చూసిన కారణాల వల్ల కేసు పెట్టాల్సి వచ్చింది.
పెళ్ళైన సంవత్సరాలు
నాలుగు సంవత్సరాలు అవుతుంది.
గట్టిగా
మూడు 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 సంవత్సరాలు.
మూడు సంవత్సరాలు. విడాకులు ఎప్పుడు తీసుకున్నారు?
సంవత్సరం కల్లా తీసుకోండి. సంవత్సరానికే తీసుకుందా?
సంవత్సరం
సంవత్సరానికే తీసుకోండి.
అమ్మాయి
సంవత్సరం కల్లా విడాకులు తీసుకు మళ్ళీ
విడాకులు అంటే అప్లై ఇచ్చేసారా, అప్లై చేస్తున్నారా?
మామూలుగా పెద్ద మనిషి సమక్షంలో తీసుకున్నారు.
తీసుకున్నారు. మళ్ళీ ఆ అమ్మాయికి ఆ అమ్మాయి వచ్చింది. వచ్చి కూడా నాలుగు నెలలు అవుతుంది.
వాళ్ళు మీ ఊళ్ళో ఉన్నారా? వాళ్ళు ఇక్కడే ఉన్నారు ఇప్పుడు?
ఆ, లేరండి, వెళ్ళిపోయారు. ఆ అబ్బాయి చనిపోయిన తెల్లారే వెళ్ళిపోయారు.
వాళ్ళదే ఊరు? వాళ్ళదే ఊరు?
వాళ్ళది కూడా ఈ ఊరే, కానీ ఎటు వెళ్ళిపోయారో తెలియదు. వెళ్ళారు కదా అని మాకు ఇంకా డౌట్లు ఎక్కువైపోయినాయి.
పోలీసులు ఏమంటున్నారు?
అదే పోస్ట్ మార్టం చేసిన తర్వాత మాట్లాడుతాం అంటున్నారు.
అమ్మాయికి ఏమన్నా అఫైర్స్ అట్లా ఏమైనా ఉన్నాయా మీకు?
అనుమానాలు ఏమన్నా మీకు?
తెలియదు.
మాకు పలుకూరు విలేజ్, కందుకూరు రూరల్ మండల్ లిమిట్స్లో ఎస్సీ కాలనీలో మరియమ్మ అనే ఆవిడ రూరల్ పోలీస్ స్టేషన్లో ఒక ఫిర్యాదు చేయటం జరిగింది. వాళ్ళ కొడుకు ప్రేమ్ కుమార్ అనే అతను చనిపోయి ఉన్నాడని చెప్పేసి పోలీస్ స్టేషన్కి వచ్చి మాకు రిపోర్ట్ ఇచ్చిన మేరకు కేసు రిజిస్టర్ చేసుకున్నాము, అనుమానాస్పద మృతి కేసు. దాని మీద ఈరోజు పలుకూరు ఎస్సీ కాలనీలో ఆయన ఇచ్చిన ఫిర్యాదు మేరకు ఆ బాడీని ఎడ్యుకేషన్ చేసి తదుపరి దర్యాప్తు నిమిత్తం ఎడ్యుకేషన్ చేయడం జరిగింది. ఎంఆర్ఓ గారి సమక్షంలో డాక్టర్స్, టీమ్ ఆఫ్ డాక్టర్స్ వీళ్ళంతా వచ్చున్నారు. దాని మీద ఈరోజు బాడీ ఎడ్యుకేషన్ చేసి ఇక్కడ చేయటం జరిగింది. తదుపరి దర్యాప్తును బట్టి అలాగే పోస్ట్ మార్టం రిపోర్ట్ని బట్టి మృతుని యొక్క మరణానికి కారణం తెలియవలసి ఉంది. దర్యాప్తు చేస్తున్నాం. Thank you.
Sir, సుమోటోగా ఏం తీసుకుంటారు?
Suo motu ఏం లేదండి, ఆల్రెడీ వాళ్ళు కంప్లైంట్ ఇచ్చున్నారు. దాని మీద ఎఫ్ఐఆర్ కట్టేస్తున్నాం, కేసు కట్టున్నాము. ఈరోజు బాడీ ఎడ్యుకేషన్ చేయటం జరిగింది. ఎంఆర్ఓ గారు అలాగే టీమ్ ఆఫ్ డాక్టర్స్ వీళ్ళ ఆధ్వర్యంలో బాడీని ఎడ్యుకేషన్ చేసాము. తదుపరి పోస్ట్ మార్టం రిపోర్ట్ను బట్టి దర్యాప్తును బట్టి మృతుని యొక్క మరణానికి కారణం తెలుసుకోవటం జరుగుతుంది.
మన కంప్లైంట్ ఎప్పుడు ఇచ్చారు?
కంప్లైంట్ పదమూడవ తారీఖు ఇవ్వడం జరిగింది. Thank you.
Deceased person అయిన ప్రేమ్ కుమార్ యొక్క ప్రేమ్ కుమార్ గారి యొక్క డెత్ గురించి వాళ్ళ అమ్మగారు పెట్టిన అర్జీ మేరకు ఈరోజు అతని బాడీని తీసి ఫోరెన్సిక్ ప్రొఫెసర్స్ మరియు పోలీసు రెవెన్యూ గారి ఆధ్వర్యంలో బాడీని తీసి ఆర్గన్స్ టెస్ట్ చేయడం కోసము ప్రొఫెసర్ తీసుకుని వెళ్ళున్నారు. ఆయన ఇచ్చే రిపోర్ట్ని బేస్ చేసుకొని ఫైనల్ డిసిషన్కి రావాలి.
వాళ్ళ తల్లిని ఎప్పుడు ఫిర్యాదు చేస్తారు? తల్లి ఎప్పుడు ఫిర్యాదు చేస్తారు?
పదమూడో తారీఖు చేసింది. దాని మీద సెలవులు ఉండడం వల్ల, ప్రొఫెసర్ గారు అందుబాటులో లేకపోవడం వల్ల ఈరోజు డేట్ ఫిక్స్ చేసి ఈరోజు బాడీని బయటికి తీసి మొత్తం పరిశీలించడం జరిగింది.
మ్యాక్సిమం కూడా పట్టిద్దాం రిపోర్ట్ అక్కడ.
డాక్టర్ గారు చెప్పాలి, అది చెప్తా అన్నారు. మొత్తం దాని ప్రకారం చేసాం.